Hi guys, welcome back to our channel Mounika బెంగళూరులో. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది Krishan ashtami రోజు మా పిల్లలకైతే ఇద్దరికి రాధా గెటప్ వేద్దామని అయితే డ్రెస్సెస్ అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఆడపిల్లలు కాబట్టి ఇది మ్యాచింగ్ అది మ్యాచింగ్ అని చూసేసరికి నాకు టైం అయిపోయింది. ఇంకా పిల్లలకైతే ఫ్రెష్గా హెడ్ బాత్ చేయించాను. ఎందుకంటే హెడ్ బాత్ చేపిస్తే అయితే పిల్లల ఫేస్ అయితే నీట్గా ఉంటుంది కదా. సో అందుకే ఇంకా హెడ్ బాత్ చేయించాను లంచ్కి ముందే. ఇంకా లంచ్ అయిపోయాక అయితే పిల్లలకైతే రెడీ చేస్తూ ఉన్నాను. ఇద్దరు పిల్లలైతే ఫైటింగ్, ఇద్దరికి ఒకే డ్రెస్ కావాలంటారు. సో అందుకే కొంచెం వాళ్ళకి ఇద్దరికి సర్ది చెప్పి చెరొక డ్రెస్ అయితే ఇచ్చాను. నీకు ఈ కలర్ సెట్ అయింది బాగుంది అంటే ఇంకా ఇద్దరు కాంప్రమైజ్ అయిపోయారు. ఆడపిల్లలు ఉన్న ఎవరింట్లో కూడా ఇంతే కదా, చిన్నప్పుడు ఇలా చేసేస్తారు, పెద్ద అయ్యాక అయితే ఇంకా వాళ్ళే అర్థం చేసుకుంటారు. ఇంకా నాకైతే జుట్లు వేయడం అంతగా ఏమీ రావు, జస్ట్ ఒక స్టెప్ జుట్టు అయితే వేస్తాను, ఇంకా అదే వేస్తున్నాను. ఇంకా అప్పటికి 3 o'clock అలా అవుతూ ఉంది. మా పిల్లలు ఇంకా మమ్మీ ఇంకెప్పుడు రెడీ చేస్తావంటున్నారు. సో 3 o'clockకి పడుకుంటారు కదా పిల్లలు స్కూల్ నుండి వచ్చినాక, చిన్న పాప అయితే. సో అందుకనేసి అయితే కొంచెం ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేస్తున్నాను. మా పాప అటు ఇటు తిరుగుతూ ఉంది. సో ఇంకా నేనైతే కిందకు మీదికి పడి అయితే జుట్టు వేసాను. ఇంకా వెనకాల అయితే ఒకటే జుట్టు ఉంది, లాంగ్ జుట్టు సౌరము. అందుకే దానికోసం కూడా ఇద్దరు ఫైటింగ్. ఒకటే వడ్డాలం ఉంది, ఎందుకంటే ఎక్కువ తీసుకొచ్చుకోను నేను, ఒకటే సెట్ తీసుకొచ్చుకుంటాను. ఎప్పుడైనా స్కూల్లో ఏమైనా ఫంక్షన్స్ అకేషన్స్ ఉంటాయని ఒకే సెట్ తీసుకొచ్చుకుంటాను. జర్నీలో అక్కడికి ఇక్కడికి కష్టమైద్ది కదా. ఇంకా బతుకమ్మ ఫెస్టివల్ ఇంకా ఏమైనా మ్యారేజ్ వస్తే మనమే ఊరికి వెళ్తాం కదా, ఎందుకు అన్నీ ఇక్కడికి తీసుకొచ్చుకోవడం అనేది ఒక సెట్ మాత్రమే తీసుకొచ్చుకుంటాను. ఊర్లో అయితే 2 సెట్స్ ఉంటాయి ఎవరి వాళ్ళకే. ఇక్కడ అంత ఫంక్షన్స్ ఏమీ రావు, మ్యారేజెస్ రావు. అయినా కూడా ఇక్కడ మనం అంతగానం రెడీ అయ్యి పోయే దగ్గర వాళ్ళు కూడా ఎవరు ఉండరు. పోయినా కూడా కొంచెం పార్టీ వేర్లో పోతాం కాబట్టి ఎక్కువగా యూస్ చేయను. ఇంకా వాటి కోసం కూడా ఫైటింగే. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేస్తూ ఉన్నాను. అనుకోకుండా అయితే ఇద్దరికి రాధా గెటప్ వేశాను. ఇవన్నీ కూడా ఐటమ్స్ నా దగ్గర ఏమీ లేవు, ఎప్పుడో స్టోర్ చేసి పెట్టుకున్నవి అన్నీ ఈరోజైతే బయటకు వచ్చాయి. ఇవన్నీ మమ్మీ ఇవన్నీ ఎప్పుడు మాకు చూపించవా, ఈరోజైతే అన్నీ తీసి మాకు రెడీ చేస్తున్నావు అంటున్నారు పిల్లలు. ఇంకా మా పిల్లలు అయితే చాలా ఎగ్జైట్మెంట్తో అయితే రెడీ అయిపోయారు. ఎప్పుడు చిన్నప్పుడు 2 years back ఏమో కృష్ణ అండ్ రాధా గెటప్ వేసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు అంటే ఒక 2 years gap తర్వాత మళ్ళీ పిల్లల్ని అయితే ఈరోజు రెడీ చేశాను. బెంగళూరులో అయితే Krishan ashtamiకి స్కూల్స్ ఉండవు, ఏమీ సెలబ్రేషన్ అయితే ఏమీ చేయరు. మన తెలంగాణలో అయితే బాగా సెలబ్రేట్ చేస్తారు. పిల్లలు అయితే క్యూట్ క్యూట్ రాధాలు కృష్ణలాగా భలే రెడీ అవుతారు, ఉట్టి కొడతారు. సో ఇక్కడ అదేం ఉండవు, కానీ ఇస్కాన్ వాళ్ళైతే బాగా ప్రొవైడ్ చేస్తారు. ఆ లాంగ్ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూసేయండి. ఇక్కడ మా చిన్న పాప అల్లరి, మమ్మీ ఎప్పుడు అక్కని ఫస్ట్ రెడీ చేస్తావు, నన్ను ఎప్పుడు రెడీ చేస్తావు అని అయితే పాప ఇంకా అల్లరి చేస్తూ ఉంది. ఇంకా ఫైనల్గా అయితే పెద్ద పాప రెడీ అయిపోయింది. ఇవన్నీ పెట్టడానికైతే నాకు భలే కష్టమైపోయింది, ఒకటి పెడతా ఉంటే ఒకటి ఊడిపోవడము. ఇంకా చిన్న పాపకైతే సౌరం వేశాను, ఎందుకంటే పెద్ద పాప కాంప్రమైజ్ అయిపోయింది, నాకేం వద్దులే సౌరము, ఒకరు వడ్డాలం తీసుకుంటాము ఒకరు సౌరం తీసుకుంటామని అలా కాంప్రమైజ్ అయిపోయారు. ఇంకా చిన్న పాపకైతే జుట్టు వేస్తున్నాను. పెద్ద జుట్టులో అయితే మా చిన్న పాప అయితే భలే క్యూట్గా ఉంది, డ్రెస్ కూడా భలే సెట్ అయిపోయింది. అది మా పాప ఫస్ట్ బర్త్డే డ్రెస్.
మేము ఫోటోషూట్ తీసుకున్నాము ముగ్గురము సేమ్ కలర్ డ్రెస్. మా హస్బెండ్ కూడా ఫ్యామిలీ ఫోటోషూట్లో అయితే అందరము సేమ్ కలర్ డ్రెస్ వేసుకొని అయితే లాక్డౌన్ టైంలో అయితే షూట్ తీసుకున్నాం మేము. మా చిన్న పాపకైతే లాంగ్ జుట్టు అంటే చాలా బాగా ఇష్టం. ఎప్పుడూ ఎవరైనా జుట్లు పొడవుగా ఉంటే పక్కన పెట్టుకొని చూసుకుంటుంది. ఇవన్నీ రెడీ చేస్తూ ఉంటే అయితే ఎంత గమ్మున రెడీ అయిందో. పిల్లలు వాళ్ళ ఇష్టంగా రెడీ అయితే అయితే ఏమీ వంకలు పెట్టరు. వాళ్ళకి ఇష్టం లేక మనం రెడీ చేస్తే మమ్మ ఇదా మమ్మ అది అని టార్చర్ పెడతా ఉంటారు. ఇప్పుడు వాళ్ళకి ఇష్టం కాబట్టి ఇంకా మమ్మీ త్వరగా రెడీ చేస్తే మా ఫ్రెండ్స్ అందరికి వెళ్ళి చూపించొస్తాను అంటుంది మా చిన్న పాప అయితే. రెడీ అంతా అయిపోయిన తర్వాత అయితే ఇంకా మా పిల్లలు భలే క్యూట్గా ఉన్నారు. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వరకు అయితే చూసేయండి. ఈ బొట్లు కూడా ఎప్పుడో అండి, మనం ఇప్పుడైతే యూస్ చేయట్లేదు కదా. నా చిన్నప్పుడు అయితే మా అమ్మ నాకు ఇవే కొనిచ్చేది. ఒకటి వైట్ అండ్ ఒకటి మెరూన్, ఇంకా అవే పెట్టుకునేదాన్ని. స్టిక్కర్స్ అయితే నాకు అలవాటే లేదు. ఫైనల్గా ఇద్దరు రెడీ అయిపోయారు. ఎంత బాగున్నారో అసలు. మా పిల్లలకి అయితే thanks చెప్పుకోవాలి, ఎందుకంటే క్యూట్గా నన్ను విసిగించకుండా అయితే రెడీ అయిపోయారు. ఇంకా వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో లోపల అయితే, ఎంత బాగున్నామని అయితే ఎన్ని టైం మిర్రర్లో చూసుకొని అయితే మురిసిపోయారు. అమ్మాయిలకు రెడీ అవ్వడం అంటే భలే ఇష్టం కదా. ఇంకా ఇప్పుడు పిల్లలైతే అన్నీ తెలుస్తూ ఉన్నాయి వాళ్ళకి, ఏమేమి ఆర్నమెంట్స్ పెట్టుకోవాలి, లిప్స్టిక్స్ నేమ్స్ కూడా తెలుసు మా పిల్లలకైతే. నాకు మ్యారేజ్ అయ్యే వరకు ఈ బ్రాండ్ ఆ బ్రాండ్ అని ఏమీ తెలీదు. ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెము యూస్ చేస్తూ ఉంటాను. ఇంకా చిన్నప్పుడు ఏది పడితే అదే యూస్ చేసేది, వాళ్ళ బ్రాండ్ని చూసి పెట్టుకుంటారు. ఇంకా మా చిన్న పాప అయితే భలే క్యూట్ క్యూట్గా ఉంది. పెద్ద పాప కూడా ఇంకా హాఫ్ సారీ వేద్దాం అనుకున్నాను పెద్ద పాపకి. సో వద్దనింది, నాకు ఇలానే కావాలనింది. రోజు అయితే ఇద్దరు పిల్లలు radhakrishna అయితే వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, ఒకరు రాధ ఒకరు రాధా ఫ్రెండ్ అని చెప్పారు. ఇద్దరు అయితే భలే క్యూట్ క్యూట్ వీడియోస్ అయితే తీసుకున్నాను, కొన్ని క్యాప్చర్ చేసుకున్నాను. ఎందుకంటే ఇవి లైఫ్ టైం మెమోరీస్ కదా. ఇంకా మళ్ళీ కొంచెం పెద్దయ్యాక రెడీ కమ్మన్నా కూడా వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ ఉండదు. చిన్నప్పుడే వాళ్ళే ఇంట్రెస్ట్తో ఫొటోస్ దిగుతారు, ఇలా గెటప్స్ కూడా వేసుకుంటారు. ఇంకా మనము radhakrishna సిరీస్లో అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇలా ఆట ఆడుతూ ఉంటారు కదా evening, Krishna friends separate, Radha friends. So మా పిల్లలు కూడా ఏదో సండే మండే అని ఇంకా సంథింగ్ ఏదో గేమ్ అయితే ఆడుతున్నారు. భలే క్యూట్ క్యూట్గా అనిపించింది నాకు వాళ్ళు ఆడుతూ ఉంటే. నిజంగా రాధా అలానే ఉన్నారు. చాలామంది కూడా నాకు కమెంట్ చేశారు నేను వీడియోస్ పోస్ట్ చేస్తే, చాలా క్యూట్గా ఉన్నారు పిల్లలు అనేసి. మా పిల్లలకి అయితే కృష్ణ స్టోరీ ఫుల్గా తెలుసు, నాకైతే మైథాలజీ పైన జీరో నాలెడ్జ్. ఇంకా మా పాప రాధ ఎలా యాక్ట్ చేస్తుందో సిరీస్లో సేమ్ అలానే యాక్ట్ చేస్తూ ఉంది ఇంట్లో. మా చిన్న పాప ఏమో కృష్ణ అట, రాధ వెళ్తూ ఉంటే కృష్ణ అయితే స్టాప్ చేస్తూ ఉంటాడు కదా, సో సేమ్ అలానే యాక్ట్ చేసింది. నాకు భలే నవ్వొచ్చింది. నాకంతగా ఆ సిరీస్ గురించి అయితే ఏం ఐడియా లేదు, పిల్లలు రెగ్యులర్గా చూస్తారు కాబట్టి. సో ఆ సిరీస్లో కృష్ణ అండ్ రాధ ఎలా అయితే యాక్ట్ చేస్తారో ఇంట్లో కూడా సేమ్ అలానే ఆస్టీజ్ యాక్ట్ చేశారు.
ఇప్పుడు మా చిన్న పాప తీసుకుంది, దీనికోసం కూడా గొడవే, నేను ఫస్ట్, నేను ఫస్ట్, నేను ఫస్ట్, నేను ఫస్ట్. బట్ ఈ కొన్నిసార్లు అయితే పిల్లల్ని కాంప్రమైజ్ చేసేవరకే సగం టైం అయిపోయింది. మీ పిల్లలు కూడా ఎంతోనో కమెంట్ చేయండి. ఇంకా క్యూట్ క్యూట్గా ఫొటోసు అండ్ నాకు అసలు వాళ్ళు చెప్తా ఉంటే నేను తీస్తూ ఉన్నాను వీడియోస్. నాకు కూడా అంతగా తెలియదు, ఇలా స్టిల్స్ పెట్టాలి మమ్మీ, అలా స్టిల్స్ పెట్టాలి, ఇలా పెట్టుకుంటుంది రాధా అని అయితే. చిన్న పాప డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి, పెద్ద పాప డ్రెస్ కూడా. ఇంకా మా పాప చూడండి ఎంత బాగా స్టిల్స్ ఇస్తా ఉన్నిందో. అసలు రాధా గెటప్లో అయితే ఇంకా ఆరితేరిపోయింది, అలా జీవిస్తూ ఉంది పాప. ఇది బనారస్ హాఫ్ సారీ అండి, ఎప్పుడో తీసుకున్నాను, బట్ అప్పుడు చాలా కాస్ట్ పడింది, 600 పర్ మీటర్ పడింది. బొటిక్లో స్టిచ్చింగ్ చేయించాను, ఇప్పుడు యూజ్ అయిపోయింది, అప్పుడు చాలా పెద్దగా అయిపోయింది. సో ఇంకా ఇక్కడ రాధా అయితే పెరుగు తీస్తారు కదా వెన్న, సో అది కూడా మా పిల్లలు కింద కూర్చొని దాన్ని అలా చేసి ఒక దగ్గర పెడుతుందంట ఆ సిరీస్లో. సో మా పిల్లలు కూడా అట్లే చేశారు, మమ్మీ కాటన్ ఇవ్వు మమ్మీ కాటన్తో చేస్తాము అన్నారు. బట్ కాటన్ ఎక్కడో దేవుని రూమ్లో ఉంది, ఇప్పుడు ఎందుకులేనైతే ఇవ్వలేదు. మమ్మీ కాటన్ పెడితే అది పెరుగులా కనిపిస్తుంది అని చెప్తున్నారు. ఇంకా భలే క్యూట్ క్యూట్గా అయితే అన్నీ అయితే రాధాలాగానే యాక్ట్ చేశారు. మా పాప కృష్ణ అట ఇప్పుడు. సో కృష్ణ అయితే రాధాకేమో గిఫ్ట్ ఇస్తున్నారు. ఓపెన్ చేసి చూస్తే అది ఎప్పుడుదో పాత ఫోను, అందులో పెట్టి తీసుకొచ్చి మా పాపకి ఇచ్చింది. మమ్మీ మీ వేషాలు చూసావా ఎలా చేస్తుందో, అన్నీ ఇలా అట్లే చేస్తుంది మమ్మీ ఎప్పుడైనా కూడా, నాకు సర్ప్రైజ్ అంటే ఇట్లే చేస్తుంది అనింది. లాస్ట్కి మాత్రము మా పాప డ్యాన్స్ చేస్తూ ఉంటే ఊరికే చున్నీ పోతూ ఉంది. చిన్న పాపదేమో కర్లీ హెయిర్, పెద్ద పాపదేమో సాఫ్టీ హెయిర్. సో ఎన్నిసార్లు పెట్టినా కూడా పిన్స్ అన్నీ పోయినాయి. ఇంకా ఫైనల్గా అయితే ఇలా హాఫ్ సారీ లాగా వేసి పెట్టాను, అప్పుడు కొంచెం బాగా స్టిఫ్గా ఉండిపోయింది. ఇంకా మా పాప కృష్ణ ఆట, సో అందుకే ఆ ఫ్లవర్ని ఫ్లూట్ లాగా తీసుకొని కృష్ణలాగా యాక్ట్ చేస్తూ ఉంది. ఇంకా చిన్న పాపకి కృష్ణునిలాగానే చేస్తుంది కొంచెము. ఇంకా ఇద్దరు కలిసి అచ్యుతం కేశవం సాంగ్ ఉంటుంది కదా, సో దానికైతే డ్యాన్స్ చేస్తున్నారు. ఇంకా అప్పటికే చాలా అలసిపోయారు పిల్లలు. నేను ఏదో చేయమంటే చేశారు, అయినా వాళ్ళకి ఇంట్రెస్ట్ డ్యాన్స్ చేయడం మాత్రము. అందుకే కొంచెం వీడియో క్లిప్ తీసుకుందామంటే ఇంకా ఇద్దరు పిల్లలు వాళ్ళు నేర్చుకునేది టీవీలో చూసింది మాత్రం చేశారు. ఇంకా ఏదో సాంగ్ కూడా వాళ్ళిద్దరూ ప్రాక్టీస్ చేసుకున్నారు ముందు రోజు. సో అదే స్టెప్స్ మాత్రం ఇక్కడ వేశారు. చిన్న పాప అయితే కృష్ణలాగా చూడండి హెడ్ ఎలా ఊపుతుందో, పెద్ద పాప అయితే సేమ్ మనం ఏదైనా సాంగ్ చెప్తే సాంగ్ పాడుకుంటూ అందులోనే ఇంకా డీప్గా వెళ్ళిపోయిద్ది ఏ సాంగ్ అయినా కూడా. అందుకే పెద్ద పాప కొంచెం ఎక్కువగా యాక్టివ్గా ఉంటుంది, సాంగ్స్ అయినా గ్రాస్పింగ్ పవర్ ఎక్కువగా ఉంటుంది. భలే క్యూట్ క్యూట్గా అనిపిస్తూ ఉన్నారు డ్యాన్స్ చేస్తూ ఉంటే. ఒకసారి డ్యాన్స్ చేస్తూ ఉంటే మధ్యలో ఊడిపోవడము, మళ్ళీ పెట్టుకోవడము, మాకు ఇదంతా ఒక 4 to 5 hours ఇలానే పట్టింది. ఎందుకంటే అది కరెక్ట్గా స్టిఫ్గా ఉండలేదు, నేను ఎప్పుడు వేయలేదు కాబట్టి నాకు అంత ఐడియా లేదు. సో ఏదో కొంచెం పిల్లలు చెప్తా ఉంటే చూసి వేశాను.
ఇంకా చిన్న పాప మాత్రం ఒకతే డ్యాన్స్ చేస్తూ ఉన్నింది. పెద్ద పాప నేను అలసిపోయా మమ్మీ వెళ్ళిపోతా అని వెళ్ళిపోయింది. చిన్నదైతే ఇంకా అలసిపోయినా చేస్తుంది, ఏమైనా కూడా డ్యాన్స్ చేస్తా మమ్మీ వీడియో తీయు అంటే నేను వీడియో తీసుకున్నాను. క్యూట్ క్యూట్గా చేసింది, చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు మా ఇద్దరు బేబీస్ అయితే. నాకైతే భలే నచ్చారు. అందరూ అయితే చాలా క్యూట్గా ఉన్నారని చెప్పారు అపార్ట్మెంట్లో. లోటస్ కన్వెన్షన్లో అయితే ట్రెడిషనల్ డ్రెస్ ఉంది కదా, సో వెళ్తే అసలు నేను రిజిస్ట్రేషన్ చేసుకుంటూ అయిపోను అని చాలా ఫీల్ అయిపోయాను. ఎందుకంటే పిల్లల్ని ఇంత బాగా రెడీ చేశాను కదా, మాకు 10 minutes lotus convention. So అక్కడికి తీసుకెళ్తే జస్ట్ పిల్లలు పార్టిసిపేట్ అయినా చేసేవారు. సో అదొకటైతే గిల్టీగా ఫీల్ అయిపోయాను, పిల్లల్ని ఎందుకు నేను పార్టిసిపేట్ చేపియలేదు అని. అయితే నెక్స్ట్ టైం అయితే తప్పకుండా కూడా ఎంత దూరం అయినా కూడా పార్టిసిపేట్ అయితే చేపిస్తాను. ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు కదా, కొంచెం పెద్ద అయ్యాకైతే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు రెడీ అవ్వాలని. ఇప్పుడు అయితే క్యూట్ క్యూట్గా ఉంటారు పిల్లలు. చాలామంది అయితే సేమ్ పిల్లలు రాధాలానే గెటప్ వేసుకున్నారు, చాలా బాగున్నారని అయితే అందరూ కాంప్లిమెంట్ అయితే ఇచ్చారు అపార్ట్మెంట్లో. ఇంకా పిల్లలు ఇంకా అప్పటికి టైర్డ్ అయిపోయారు. చిన్నది అయితే ఫస్ట్ వెళ్ళి అయితే డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది. చూడండి అదే ఎంత రెడీ అవుతా ఉంది. ఇవన్నీ రెడీ చేశాక, రెడీ చేసేటప్పుడు ఏమీ ఉండదు, అయిపోయాక అన్నీ తీస్తాం కదా, మనకి తొందరలో అది దొరకాలి ఇది దొరకాలి అని అన్నీ లాగేస్తాము. నేను ఎంత బాగా ప్రాపర్గా పెట్టుకున్నా మళ్ళీ టైంకి ఏదో ఒకటి దొరకదు. సో దానికోసం అయితే అంతే సెర్చ్ చేయాలి. ఇంకా ఫైనల్గా అయితే రెడీ అయిపోయాక చూడండి ఇదంతా నాకే అన్నీ అక్కడ పడేసి వెళ్ళిపోయారు. ఇవన్నీ నేను ప్యాక్ చేసుకొని ఒక దగ్గర పెట్టుకోవాలి అంటే నాకు ఒక 1 అవర్ అయినా పడిద్ది. అన్నీ ఇష్టం ఉన్నట్టు పడేశారు. ఈ ప్రిన్సెస్ కోమ్ అయితే బాగా యూస్ చేస్తున్నారు పిల్లలకి, చాలా బాగుంది యూస్ చేసేటప్పుడు. ఫైనల్గా ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే.